ఇల్లాకిలి లేనోళ్లకు ఇల్లు ఇస్తాం, సోటున్నోళ్లకు ఇల్లు కట్టిస్తామని చెప్పిర్రు సర్కారోళ్ళు. సర్కారోళ్ళు ఇచ్చేటి దానితోని ఇల్లు అవుతుందా అని అంటే కొంతల కొంతన్నా సాయం అవుతుందని మురిసిర్రు జాగున్నోళ్ళు. సరే, జాగున్నోళ్ళకంటే ఇస్తారు గాని లేనోళ్ళ సంగతి ఏంది మరి? ఏమో గా ముచ్చటట్లుంటే ఉందానికి 4 అడుగుల జాగ కూడా లేకుండా సర్కారు జాగల గుడిసెలేసుకుని ఉన్నోళ్లకు పండగ ముంగట గీతీరు గోసొచ్చింది.
పొయ్యి పొయ్యి కింద కట్టెలు, గిన్నెలు, బోళ్ళు, మంచాలు, సరుకులు, సౌదాలు సగలం బయటేసిర్రు. గుడిసెల మీద ఉన్న కప్పులు వీకేసిర్రు. బుల్డోజర్లతోని కుప్పనూకిర్రు. పాపం పండగ ముంగట పబ్లిక్ ను బదాట్లేసిర్రు అడవి అధికారులు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో ఉన్న శంకర్రాజుపల్లి ఊరి పబ్లిక్ ఉందానికి జాగలేక వర్కు కవర్లతోని గుడిసెలేసుకొని ఉంటే కనికరం లేకుండా ఇగో ఇట్ట కూలగొట్టిర్రు. కట్లెందుకు చేయాల్సి వచ్చిందని అడిగితే
ఈరోజు రొయ్యూరు బీట్లో అక్రమంగా వేసిన గుడిసెల్ని గతంలో కూడా ఒకసారి తొలగించడం జరిగింది. వాళ్ళకి నోటీసులు ఇచ్చేసి తొలగించాల్సిందిగా ఆదేశించినప్పటికీ వాళ్ళ ఆదేశాన్ని లెక్క పెట్టకుండా ఉండడం వల్ల మళ్ళా తొలగించిన గుడిసె స్థానంలో మళ్ళా గుడిసెలు వేయటం వల్ల ఈరోజు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈరోజు ఆ గుడిసెలను తొలగించడం జరిగింది.
పెద్ద ఆఫీసర్లు ఆర్డర్లు వేసిర్రాట, వీళ్ళు వచ్చి కూలగొట్టిర్రాట. సావు కబురు సల్లగా చెప్పిండు సారు. ఇక వీళ్ళు ఇట్టంటుంటే ఆడు పబ్లిక్ ఏమంటుర్రో అది కూడా ఇనులే.
ఎకరాలు ఎకరాలు అయితే మేము కొట్టలేదు. మా తరపు మా లెక్క చూసుకొని వాళ్ళు ఎకరాలు ఎకరాలు కొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అడివంతా ఆగం చేస్తాళ్ళు. అడివంతా ఆగం చేసి మమ్మల్ని మా పేరు పెట్టుకొని మేము ఇక్కడ ఉన్నాం కానీ ఒక మండ కొట్టలే, చెట్టు కొట్టలే, పుట్ట కొట్టలేదు. మేము ఒక గుడిసె మట్టుకే వేసుకొని ఉన్నాం అంతవరకే. తేళ్లు కుట్టినాయి, పాములు కుట్టినాయి. మేము ఇక్కడే ఉంటాను. మాకు నీళ్ళకు కూడా ఇబ్బందిగా ఉన్నది. అట్లా కూడా ఉంటాను భరించుకుంటా. మమ్మల్ని మరి పట్టించుకుంటూ లేరు, మాకు చెప్పేటోళ్ళు లేరు, ఒక ఎవ్వరు కూడా మాకు సాయం పడుతూ లేరు.
వాజీబే మరి ఎకరాలకు ఎకరాలు కబ్జాలు పెట్టిన వాళ్ళని ఎవ్వలేం చేయలేరు. ఇటువంటి వాళ్ళ ముంగటనే గబ్బాలు కొట్టుడు, జబ్బలు దర్చుడు, కూటికి లేని వాళ్ళ మీదనే పతాపం అంతా. ఇది ఒకటే కాదు, ఏండ్ల కమానం కెంచి అక్కడనే గుడిసెలేసుకొని ఉంటున్నారట. మేమేమన్నా బంగ్లాలు కట్టినామా, భవంతులు కట్టినామా, గింత నీడ చేసుకున్నాం అనుకొస్తున్నారు ఇట్ట.
మేము గుడిసెలు వేసుకొని ఇక్కడ మా పూర్వం నుంచి కొట్టిన భూమి ఇక్కడ అప్పుడు కొట్టిన 20 సంవత్సరాల నుంచి కొట్టి కూడా మేము ఇక్కడనే అప్పటి నుంచి తాగాని అయితే పక్క పక్క వాళ్ళు అందరూ జరుపుకుంటా ఎకరాలు ఎకరాలు చేస్తాం. మేము 3 గుంటలకు మేము ఇక్కడ ఉంటాను అంటే 4 నెలల సంగతి ఇలా ఫారెస్ట్ వాళ్ళు వచ్చి జేసీబీలు పట్టుకొని వచ్చి మా అన్ని కూలగొట్టి ఇలా అంగడంగడి చేసిపోయింది మా బోళ్ళు బొచ్చలు.
ఎవరు లేని చూసి బుల్డోజర్లు వేసుకొని వచ్చిర్రు, ఇంట్లో ఉన్న బొచ్చలు బోళ్ళు బజార్లు వేసిర్రు, అంగడంగడి చేసిపోయిర్రు అనుకొచ్చిండు కాక. ఎకరాలకు ఎకరాలు కబ్జాలు పెట్టలే, అడవులు ఉన్న చెట్లను కొట్టుకొని అమ్ముకోలే, సర్కారు సొమ్మును మా గల్లపేటలలో వేసుకోలే. చీమలు పెట్టిన పుట్టల పాములు దొరికితే బదనామయ్యేది చీమలు, వెచ్చగా వండుకునేది పాములు అన్నట్టే ఉన్నది కథ అనుకొస్తున్నారు. మీకు శాతనైతే సర్కారు జాగాలను కబ్జాలు పెట్టి అడవులను నరుక్కునేటోళ్ళని ఆపురి, తినడానికి తిండి లేని మా మీద ఎందుకు మీ పతాపం అంతా అన్నట్టే గరానికి వస్తున్నారు. మరి చూడాలే సర్కారు వాళ్ళు ఏమన్నా నజరేసి ఇళ్ళకేమన్నా గింత గూడు ఏర్పాటు చేస్తారో లేదో అనేదిగా.